హాయ్ అండి, Food ‘N’ Fun Tales స్వాగతం. ఈరోజు నేను కమ్మసున్ని చేస్తున్నానండి. కమ్మసున్ని అంటే అన్ని పప్పులు కలిసి నూనె ఏమాత్రము లేకుండా చేసేది. ఇప్పుడు కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, చాయమినపప్పు, ఉలవలు, అలచందలు, ఎండుమిర్చి, తగినంత ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి చేస్తామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యమైనది. కాబట్టి ఒకసారి ప్రాసెస్ అంతా చెప్పేస్తాను. ఈ పప్పులన్నిటినీ వేరువేరుగా దేనికి దానికే సపరేట్ సపరేట్గా ఖాళీ బాండీ తీసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అన్నీ కలిపేసుకోవచ్చండి. అన్నీ దేనికి సపరేట్గా వేయించుకొని నెమ్మదిగా ఒక గిన్నెలో పోసుకొని పెట్టుకొని చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పెట్టుకోవడమే. జీలకర్ర అవన్నీ లైట్గా వేయించాలి. కొంచెమే ఆయిల్ వేసుకొని ఒక గరిట చిన్నగా స్పూన్ వేసి మనకు తగినంత ఎండుమిరపకాయలు, అంటే మనం వాటికి నేను ఎక్కువ మోతాదులో చేశాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా ఒక్కసారి ఒక్క చుక్క నూనెలో అలా అలా వేయించేసుకొని ఎరడాలుగా ఇప్పుడు అన్నిటినీ కలిపేసి తగినంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకొని వాటిని ఒక గట్టి మూత ఉన్న జార్లో వాటిని స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరమైనా ఉంటుందండి, అదేమీ పాడైపోదు. ఇదిగో నేను చాలా ఎక్కువ మోతాదులో చేశాను, ఎన్నాళ్ళైనా ఉంటుంది అది. మనకి వేరే వాళ్ళకి, వేరే దేశాలకు కూడా మనం మన పిల్లలకి వాటికి స్టోర్ చేసుకొని పంపించుకోవచ్చు. ఇలా బాక్స్లో పెట్టేసుకొని రెడీ చేసేసుకోవడమే. దీంట్లో కొంచెం ఇంగు మాత్రం వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఛానల్స్లో ఇంకా మరిన్ని